నమస్కారము. హిట్ టీవీ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. నేను doctor Chava Anjaneyulu, senior consultant ENT సర్జన్ని. ఇప్పుడు చాలామందిలో voice problems ఎక్కువైపోతున్నాయండి. వాయిస్ ప్రాబ్లంలో బొంగురు గొంతు, బ్రీతీ వాయిస్ అంటాం. అంటే మనం మాట్లాడుతుంటే వాయిస్ లీక్ అవుతూ ఉంటుంది, గాలి లీక్ అయిపోయి వాయిస్ అంతా వీక్గా ఉంటుంది. అలానే స్టామరింగ్ ప్రాబ్లమ్స్, స్పాస్టిక్ డిస్ఫోనియా అంటాం. స్పాస్టిక్ డిస్ఫోనియా అంటే ఏంటంటే మాట్లాడేటప్పుడు మాట అనేది స్పాస్టిసిటీ, స్పాజంలోకి వెళ్ళిపోతుంటుంది. ఇలా మల్టిపుల్ voice problems ఉన్నాయి. కానీ ఇవాళ చాలామందిలో అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే ప్యూబ్రోఫోనియా అంటాం. ప్యూబ్రోఫోనియా ఏంటంటే ప్రాబ్లం మెయిన్గా 16-17 సంవత్సరాలు దాటినప్పుడు అమ్మాయిలకు అమ్మాయిల వాయిస్, బాయ్స్కి మేల్ వాయిస్ రావాలి. కొంతమందిలో ఏమవుతుందంటే 16-17 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా అబ్బాయిల్లో అమ్మాయిల వాయిస్ ఉంటా ఉంటుంది. అతి కొద్దిమంది అమ్మాయిల్లో కూడా అబ్బాయిల వాయిస్ ఉంటుందన్నమాట. ఇది ఎక్కువ మందిలో ఈ వాయిస్ ప్రాబ్లం ప్యూబ్రోఫోనియా అనేది సర్కమ్స్టెన్షియల్ ఇష్యూస్ నుంచి కానీ సైకలాజికల్ ఇష్యూస్ నుంచి కానీ వస్తుంది. సపోజ్ అబ్బాయిలు ఎక్కువగా అమ్మాయిల దగ్గర కానీ ఇంట్లో లేడీస్ దగ్గర, తల్లిదండ్రులు అత్తమ్మల దగ్గర ఉన్నప్పుడు ఏమవుతుందంటే యూజువల్గా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతా వాళ్ళ వాయిస్ని వీళ్ళు మిమిక్ చేస్తా వీళ్ళు కూడా అమ్మాయిల వాయిస్లోనే మాట్లాడుతూ ఉంటారు. అది వాళ్ళు కామన్ అనుకుంటారు. వీళ్ళ వాయిస్ ఇంతేను, వీళ్ళకి ఏజ్తో పాటు కూడా ఇదే వాయిస్ ఉండొచ్చు, వీళ్ళది జెనెటిక్ కావచ్చు, వాళ్ళది అంతేలేని నెగ్లెక్ట్ చేస్తారనమాట. నెగ్లెక్ట్ అనే దానికన్నా కూడా ఇగ్నోరెన్స్. అలానే కొంతమంది అమ్మాయిల్లో కూడా రఫ్ వాయిస్ ఉంటుంది, దీన్ని ప్యూబ్రోఫోనియా అంటాం. దీన్ని కనుక మనం డయాగ్నోజ్ చేసుకొని ఎర్లీగా ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే వాళ్ళలో వాయిస్ని మనం చేంజ్ చేయొచ్చు. అమ్మాయిల్లో అమ్మాయిల వాయిస్ వచ్చేటట్టు చేయొచ్చు, అబ్బాయిల్లో కూడా అబ్బాయిల వాయిస్ వచ్చేటట్టు చేయొచ్చు. దీనికి ఏంటంటే అమ్మాయిల్లో ఫస్ట్ మనము టెస్టోస్టిరాన్ హార్మోన్స్ని కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కోసారి వాళ్ళకి టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ఎక్కువ ఉన్నా కూడా కొద్దిగా మస్కులర్ వాయిస్ ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా తర్వాత చూసినట్లయితే మోస్ట్ ఆఫ్ the times మనకు సైకలాజికల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అబ్బాయిలకు వచ్చేటప్పటికి most of the times psychological reasons ఉంటాయి. వీళ్ళు ఏంటంటే ఆ వాయిస్కి అలవాటు పడిపోయి అదే నార్మల్ వాయిస్ అనుకుని వాళ్ళకి ఇంకా ఆ వాయిస్ తోటే ఉండాలి అని అదే కంటిన్యూ చేస్తూ ఉంటారన్నమాట.
ఈ ప్యూబ్రోఫోనియా ఉన్న వాళ్ళకి ఇప్పుడు స్పీచ్ థెరపీ ద్వారా, సర్జరీ, థైరోప్లాస్టీ విధానం ద్వారా మనం వాయిస్ని ఇంప్రూవ్ చేయొచ్చు. చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అమ్మాయిలకు మళ్ళీ అమ్మాయిల వాయిస్ తీసుకురావచ్చు, అబ్బాయిల్లో అబ్బాయిల వాయిస్ని తీసుకురావచ్చు. చాలామంది అబ్బాయిలు చెప్పుకోలేక ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్యలో నేను ఇంటర్వ్యూస్ ఇచ్చిన తర్వాత చాలామంది వస్తున్నారు, వాళ్ళకి పూర్తిగా నయం చేయగలుగుతున్నాం. బేసిక్గా ఈ అబ్బాయిలు ఏం చేస్తామంటే ఫస్ట్ స్పీచ్ థెరపీ విధానం ద్వారా వాయిస్ని నార్మల్ చేయడానికి ట్రై చేస్తాం. కొంతమందిలో స్పీచ్ థెరపీ సెషన్స్ ఇచ్చిన తర్వాత 5 నుంచి 10 సెషన్లు యూజువల్గా వాయిస్ అనేది ఇంప్రూవ్ అయిపోయి మేల్ వాయిస్ వస్తుంది అన్నమాట. ఎవరికైనా కొంతమందిలో రానట్లయితే టైప్ 3 థైరోప్లాస్టీ విధానం ద్వారా వోకల్ కార్డ్ లెంథనింగ్ తగ్గించేసి, టెన్షన్ తగ్గించి, బల్క్ను పెంచి మేల్ వాయిస్ని తీసుకురావచ్చు అనమాట. ఇది చాలా సింపుల్ ఆపరేషన్, దీంట్లో కాంప్లికేషన్స్ ఏమి లేవు. ఆపరేషన్ కూడా రివర్సిబుల్ ఆపరేషను. దీనివల్ల మేల్లో మేల్ వాయిస్ అబ్బాయిల్లో చాలా మంచిగా ఇంప్రూవ్ చేయొచ్చు, వాళ్ళకి పర్మనెంట్ రిజల్ట్ అనమాట. అలానే అమ్మాయిల్లో కూడా స్పీచ్ థెరపీ ద్వారా ఎవరికైనా కూడా వాయిస్ ఇంప్రూవ్ కాకపోయినట్లయితే టైప్ 4 థైరోప్లాస్టీ విధానం ద్వారా వాళ్ళకి వోకల్ కార్డ్ని లెంథనింగ్ చేసి మనం వాయిస్ని ఇంప్రూవ్ చేయొచ్చు. కొంతమందిలో ఈ ఓర్సినెస్ బ్రీతీ వాయిస్లు ఉంటాయి, వోకల్ కార్డు పెరాలసిస్ నుంచి కానీ, వోకల్ కార్డ్ నాడ్యూల్ నుంచి కానీ, వోకల్ కార్డ్ పాలిప్స్ నుంచి కానీ, వీటిని మనం సింపుల్ సర్జరీ ద్వారా ఆపరేషన్ చేసి థైరోప్లాస్టీ విధానం ద్వారా కానీ, మైక్రోలెరింజల్ సర్జరీ విధానం ద్వారా కానీ వాళ్ళ వాయిస్ని ఇంప్రూవ్ చేయొచ్చు. ఇలా మనం మల్టిపుల్ ప్రొసీజర్స్ ఉన్నాయి డిఫరెంట్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్. వోకల్ కార్డ్ నాడ్యూల్ అనుకోండి microlaryngeal surgery, vocal cord paralysis అనుకోండి టైప్ 1 థైరోప్లాస్టీ, అదే ప్యూబ్రోఫోని అనుకోండి టైప్ 3 టైప్ 4 థైరోప్లాస్టీ, అలానే స్పాజ్మోడిక్ డిస్ఫోనియా అనుకోండి టైప్ 2 థైరోప్లాస్టీ. ఇలా మనము వాయిస్ ప్రాబ్లమ్స్ని బట్టి thyroid cartilage, vocal cord lengthening alter చేసి వాళ్ళని వాయిస్ని నార్మల్గా చేయొచ్చు. For further update subscribe Hit TV YouTube channel.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.